నిన్నటి క్లాస్లో మనము జీవశాస్త్ర శాఖల గురించి తెలుసుకున్నాము. జీవశాస్త్ర శాఖలు అనేటువంటివి మూడు. అందులో మనకు జీవశాస్త్ర ప్రాథమిక శాఖలు, జీవశాస్త్ర అనువర్తిత శాఖలు, జీవశాస్త్ర సంబంధిత శాఖలు. మనము రెండోదిగా జీవశాస్త్ర అనువర్తిత శాఖల గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. జీవశాస్త్రానికి ఇతర విజ్ఞాన శాస్త్ర శాఖలతో గల సంబంధము. సాంకేతిక అభివృద్ధి వల్ల ఈ క్రింది నూతన శాఖలకు జీవశాస్త్ర పరిధి విస్తరించి ఉంది. జీవశాస్త్రానికి ఇతర విజ్ఞాన శాస్త్రాల శాఖలతో గల సంబంధాన్ని, అదేవిధంగా సాంకేతిక శాస్త్రం యొక్క అభివృద్ధి వల్ల నూతన శాఖలతో జీవశాస్త్రం యొక్క పరిధి అనేటువంటిది ఏ విధంగా ఉందో మనము తెలుసుకుంటున్నాం. జీవ రసాయన శాస్త్రం జీవులలో అంతర్గతంగా జరిగే రసాయనిక చర్యలు, మార్పులు మొదలైన వారి గురించి తెలియచేయునది. వీటిలో మనకు వచ్చేసరికి ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, లిపిడ్స్, న్యూక్లిక్ యాసిడ్లు మొదలైన వాటి గురించి తెలుపుతుంది. దీనినే మనము జీవ రసాయన శాస్త్రం అంటాం. జీవ భౌతిక శాస్త్రము జీవులలోని భౌతిక ధర్మాల గురించి, భౌతికాధార ప్రక్రియల గురించి తెలియజేసేదే జీవ భౌతిక శాస్త్రం. జీవ సాంకేతిక శాస్త్రం జీవులలోని వివిధ వ్యవస్థలకు లేదా జీవక్రియలకు సంబంధించిన ప్రత్యేక ప్రయోజనాలను సాధించేందుకు సంబంధించి అధ్యయనమే జీవ సాంకేతిక శాస్త్రం. సూక్ష్మజీవ శాస్త్రము సూక్ష్మజీవుల గురించి అధ్యయనము. వైరాలజీ వైరస్ల గురించి అధ్యయనము. రేడియోధార్మిక జీవశాస్త్రము రేడియోధార్మిక ప్రభావాన్ని వివరించేటువంటి శాస్త్రం. ఖగోళ శాస్త్రము భూగోళానికి అతీతంగా లేదా భూగోళానికి ఆవల ఉన్న జీవుల గురించి లేదా ఉండటానికి అవకాశము ఉన్న అంశాల గురించి తెలియజేసేది. వివిధ నక్షత్ర మండలాల గురించి, వాటిలో జీవుల ఉనికి ఉన్న అవకాశాల గురించి తెలుపుతూ ఉంది. తర్వాత మనకు వీటిలోనే మెరైన్ బయాలజీ సముద్ర జీవుల గురించి అధ్యయనము మెరైన్ బలా బయాలజీ అంటారు. వ్యాధి నిరోధ శాస్త్రము వ్యాధులను నిరోధించేందుకు సంబంధించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని వ్యాధి నిరోధ శాస్త్రము అంటున్నారు. అణుజీవ శాస్త్రము అణుస్థాయిలో జీవమును అధ్యయనం చేయడాన్ని అణుజీవ శాస్త్రము అంటున్నాం. ఏరోబయాలజీ జీవశాస్త్రము యొక్క ఈ శాఖ జీవశాస్త్ర సంబంధిత పదార్థాలైన పుప్పొడి స్పోర్పులు గాలిలో వ్యాపించి ఉండే గాలి ద్వారా వ్యాప్తి చెందేటువంటి వాటి గురించి మొదలైన వాటి గురించి తెలియజేసేదే ఏరోబయాలజీ. ఫైలోజెని ఒక తెగ లేదా ఒక సమూహ జీవుల పుట్టుక పరిమాణం గురించి తెలియజేస్తుంది. దీనివల్ల జాతుల మధ్య సంబంధం గురించి తెలియజేస్తుంది. దీనినే ఫైలోబయాలజీ అంటున్నాం. మూడోది మూడోదిగా మనకు తీసుకుంటే జీవశాస్త్ర సంబంధిత సబ్జెక్టులు లేదా శాఖలు. ఇందులో మెడిసిన్, వ్యాధి బారి నుండి రక్షణ పొంది తిరిగి ఆరోగ్యాన్ని పొందటం గురించి తెలియజేస్తుంది మెడిసిన్. రెండోది వ్యవసాయ శాస్త్రము, పంటలను పండించటం గురించి తెలియజేస్తుంది. ఇవే కాక ప్రత్యేక అంశాల ఇవే కాక ప్రత్యేక అంశాల గురించి అధ్యయనం చేయటం ద్వారా జీవశాస్త్ర పరిధి మరింత విస్తృతం అయింది. ఆ ప్రత్యేక అంశాల గురించి అధ్యయనం చేసే జీవశాస్త్ర సంబంధిత శాఖలు కొన్నిటి గురించి తెలుసుకుందాం. అందులో మనకు ఏమున్నాయి జీవశాస్త్ర శాఖలు అనేటువంటి సంబంధిత శాఖలు అనేటువంటి తీసుకుంటే ఆర్బోరికల్చర్, అలంకరణ కోసం పెంచే మొక్కల సాగు గురించి అధ్యయనము. హరేనియాలజీ సాలిడ్ల గురించి అధ్యయనము. ఆంథాలజీ పుష్పాల గురించి అధ్యయనము. బ్యాక్టీరియాలజీ బ్యాక్టీరియాల గురించి అధ్యయనము. బ్రయాలజీ బ్రయోఫైట్స్ గురించి అధ్యయనము. కార్డియాలజీ గుండె సంబంధిత వ్యాధుల గురించి అధ్యయనము. కాండ్రాలజీ కార్టిలేజ్ గురించి అధ్యయనము. డెర్మటాలజీ చర్మ సంబంధిత వ్యాధుల గురించి అధ్యయనం. ఎకాలజీ జీవులకు పరిసరాలకు మధ్య ఉన్న సంబంధాల గురించి అధ్యయనము. ఎంబ్రియాలజీ పిండాభివృద్ధి దశల గురించి అధ్యయనము. ఎటియాలజీ వ్యాధుల కారణాల గురించి అధ్యయనము. యూజెనిక్స్ ప్రస్తుత మానవతరం యొక్క అభివృద్ధి గురించి శాస్త్రం. హెమటాలజీ రక్తం గురించి అధ్యయనము. హిస్టాలజీ మొక్కల జంతువుల కణజాల నిర్మాణం గురించి అధ్యయనము. హైజీన్ ఆరోగ్య సంరక్షణకు ఏ ప్రాణి అయినా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అధ్యయనము. ఇక్తియాలజీ చేపల గురించి అధ్యయనము. కెలాలజీ మానవ సౌందర్యాల గురించి అధ్యయనము. మైకాలజీ ఫంగైల గురించి అధ్యయనము. నెఫ్రాలజీ విసర్జన వ్యవస్థ గురించి అధ్యయనము. ఒడాంటాలజీ పళ్ళు చిగుర్లు గురించి అధ్యయనము. ఆర్నిథాలజీ పక్షుల గురించి అధ్యయనము. ఆస్టియాలజీ మొక్కలు జంతువుల వ్యాధుల గురించి అధ్యయనము. పైకాలజీ ఆల్గే గురించి అధ్యయనము. సిండెసినాలజీ కీళ్ళు స్నాయువుల గురించి అధ్యయనము. ట్రమటాలజీ కణుతులు గాయాల గురించి అధ్యయనము. ట్రైకాలజీ జుట్టు గురించి అధ్యయనము. ఈ విధంగా విజ్ఞానం విస్ఫోటనం వల్ల జీవశాస్త్ర పరిధి విస్తృతంగా ఉండి అనేక శాఖలతో సంబంధాన్ని అనేటువంటిది కలిగి ఉంది. ఇవి జీవశాస్త్రంలో ఉన్నటువంటి శాఖలు గురించి.